హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నా పేరు రమ. నేను ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన పులుసు అయితే తయారు చేశానండి. వర్షాకాలంలో అందరూ చేసుకోవాల్సిన పులుసు అండి ఇది. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లోనూ కూడా ఇది ఒక్కసారైనా చేసుకోవాలండి. అంత అద్భుతంగా అయితే ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలేమి, పెద్దవాళ్ళేమి, ముసలి వాళ్ళేమి, ప్రతి ఒక్కరికి కూడా జలుబు కానీ, దగ్గు కానీ, లో ఫీవర్స్ కానీ వస్తూనే ఉంటాయండి. ప్రతి ఒక్కరు వీటి బారిన అయితే పడతారు. అలాంటి టైంలో చేసుకోవాల్సిన పులుసు అండి ఇది. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మా సైడ్ అయితే ఇది చాలామంది చేసుకుంటూ ఉంటారండి. నెలకు 2-3 సార్లు అయినా చేసుకుంటారు వర్షాకాలం అయితే. వర్షాకాలం కాకపోయినా అప్పుడప్పుడు అయితే చేసుకుని తింటూ ఉంటారండి. ఇక్కడైతే స్టవ్ మీద ఒక మట్టి పాత్ర అయితే పెట్టానండి. అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత నేను వెల్లుల్లిపాయలు ఒక 10-15 వెల్లుల్లిపాయలు ఉంటాయండి. అవి అయితే పూర్తిగా పొట్టంతా ఒలుచుకొని వేసి వేయిస్తున్నాను. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసి వేయిస్తున్నానండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ పోపులో జీలకర్ర కూడా వేసుకోవచ్చండి. కానీ నేను ఇవన్నీ కలిపి అయితే నేను ముద్ద నూరేసి పెట్టాను కాబట్టి నేను వెల్లుల్లిపాయలు అలాగే కరివేపాకు పచ్చిమిర్చి వేసి అయితే వేయిస్తున్నానండి. ఈ వెల్లుల్లిపాయలు మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. నేను ఈ పక్కన పులుసు చేస్తున్నానండి. బయట అయితే చాలా పెద్ద వర్షం వస్తుందండి. వాయిస్ ఇస్తుంటే కూడా అదే శబ్దం అండి. చూస్తున్నారు కదా, నేనైతే ముద్ద నూరుకున్నానండి. పచ్చి పసుపు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, వాము, అల్లం, ధనియాలు, జీలకర్ర, మిరియాలు అన్నీ వేసి అయితే నేను ముద్ద అయితే చేసుకున్నానండి. దీనిని సన్నకాలులో నూరుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి, ఇంకా చాలా మంచిది. కానీ ఇప్పుడు మనకు అలాంటి అవకాశాలు లేవు కాబట్టి మిక్సీలో అయితే నేను గ్రైండ్ చేసేసానండి. ఈ పులుసుకి కాస్తంత ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, మరి తప్పదు వెయ్యాలి. ఆయిల్ అలా వేస్తేనే పులుసు చూడడానికి తినడానికి కూడా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ సైజు చింతపండు అయితే తీసుకున్నాను నేను. మీ పులుపుని బట్టి మీరు తినేదాన్ని బట్టి అయితే చింతపండు పిసికి చక్కగా పులుసు అయితే వేసుకోవాలండి. ఈ ముద్ద మాత్రం నూనెలో బాగా వేగాలండి. మంచి కలర్ వస్తూ నూనె పైకి వదులుతూ ఉంటుందండి. అంతవరకు కూడా మన అడుగు పట్టకుండా అలా వేయించుకోవాలండి. మట్టి దాకా తొందరగా అయితే అడుగు పట్టేస్తుందండి. అలా కలుపుతూ వేయించుకోవాలి. ఈ టైపు పులుసులు ఎలా మట్టి దాకలో చేసుకుంటేనండి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను కళ్ళుప్పు అయితే వేసానండి. మన రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలాంటి పులుసులన్నీ మన పెద్దవాళ్ళే తయారు చేయబట్టే మనం కూడా ఇప్పుడు తయారు చేసుకుంటున్నామండి. వర్షాకాలంలో ఎలా లేదన్నా ప్రతి ఒక్కరికి దగ్గులు, జలుబు, జ్వరాలు ఇలాంటి కామన్గా వస్తూనే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏది తిన్నా సహించదు, తినాలనిపించదు. కాబట్టి ఇలాంటి పులుసులు చేసుకుని తింటే కొంచెం శక్తి వస్తుందని, తినాలనిపిస్తుందని అయితే చేస్తూ ఉండేవారండి. ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు పెద్దగాని.
ఈ పులుసుకు కూడా ప్రత్యేకమైన సరుకులు ఉంటాయండి. సంతల్లో కడతారు, పులుసు సరుకులు అంటారండి. అవి కట్టించుకుని తెచ్చుకుంటే నల్ల జీలకర్ర మొత్తం అన్నీ కూడా వేస్తాడండి. మా ఏరియాలో అయితే మళ్ళీ వర్షాలు మామూలుగా లేవండి. 3 రోజుల నుంచి ఏకదాటిగా పడుతున్నాయి. బయటికి వెళ్ళే అవకాశం లేకుండా అయితే కురుస్తున్నాయండి. చింతపండు అయితే చక్కగా పిసుకు పులుసు అయితే పోసానండి. కారం కూడా నేను కొద్దిగా వేసాను. ఎండుమిరపకాయలు ఆల్రెడీ ముద్దలో నేను రుబ్బేసాను, కానీ ఇంకా కొంచెం కారం పడుతుందని చెప్పి కారం అయితే వేసానండి. చూడండి, ఇలా చక్కగా అయితే వేసుకోవాలి. ఇది ఇంకా దగ్గరికి అయితే మరగాలండి. ఇందులో పులుపు కానీ కారం కానీ మీరు తినగలిగినంత అయితే వేసుకోండి. చిన్నపిల్లలు కూడా పెడతారు కాబట్టి కారం చూసుకుని వేసుకోండి. పిల్లలకు కూడా బాగా తినిపించండి, చాలా మంచిది. చూస్తున్నారు కదండి, పులుసు అయితే దగ్గర పడుతుంది. నూనె అంతా పైకి తేలుతుంది కదా. ఇంకా కొంచెంసేపు అయితే మనం ఉంచి కిందకు దించేసుకుందామండి. ఎందుకంటే మట్టి తగ్గ కాబట్టి ఇది ఇంకా ఒక 5 నిమిషాలు అయితే దించేసిన తర్వాత కూడా అలా ఉడుకుతూనే ఉంటుందండి. ఇంకా బాగా దగ్గర పడిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా చూశారు కదండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిదండి ఈ వర్షాకాలంలో చేసుకుని తింటే. ఇదే విధంగా అల్లం పులుసు కూడా చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా చూసుకుంటే అది కూడా చాలా మంచిదండి. నేను మరొక వీడియోలో అల్లం పులుసు కూడా చేసి చూపిస్తానండి. ఈ పులుసు తయారైన తర్వాత తక్కువగానే కనిపిస్తుందండి, కానీ ముగ్గురు నలుగురికి అయితే సరిపోతుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నం అయితే వడ్డించుకొని పులుసు వేసుకొని అయితే తొందరగా తినేయండి. వాము పులుసు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని అయితే అనుకుంటున్నానండి. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకుని తిని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.